YouTube channel viewers అందరికీ నమస్సుమంజలు తెలియజేస్తున్నానండి. మా sirihasini ఆశీర్వాదంతో మళ్ళీ నాలుగు కబుర్లతో మీ ముందుకు వచ్చేసింది రాదమ్మా. కాదు, ఈరోజు అమ్మగాడు ఏం మాట్లాడిస్తాడో అవి మాత్రం మాట్లాడతానని చెప్పి ముందుగానే తెలియచేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కో వైబ్రేషన్స్ మారిపోతున్నాయి. నేను ఒకలాగా అనుకుని మాట్లాడదామని కూర్చున్నా కూడా అమ్మవారు ఏదేదో మాట్లాడిచ్చేస్తున్నారని నేను అమ్మ మీద నెపం పెట్టట్లేదు. అమ్మ తను చెప్పాలనుకున్నది నా ద్వారా మీ చేతి చెప్పిస్తుందని కొంతమంది అమ్మ భక్తులకి అర్థమయ్యే ఉంటుందని భావిస్తూ, ముఖ్యంగా నేను ఈ వీడియో ద్వారా ఎందుకు వచ్చానంటే అండి, మనం గివ్ అవేలో అప్పుడు ఒక 12 మెంబర్స్కి మేము అనౌన్స్ చేయడం జరిగింది. మణిద్వీప వర్ణన ఒకటి, శివుడి లింగాష్టకం ఒకటి, జస్ట్ సిల్వర్ రేకుల మీద లాగా రాసిన బుక్స్ని మేము ఇస్తామంటే చాలా మంది ఐదుగురు ఆరుగురు మాత్రమే తీసుకున్నారండి. ఒక ఆరుగురు మిగిలిపోయారు ఆ బుక్స్. ప్లస్ శ్రావణ మాసం వస్తుంది కదా, sirihasini ఆశీర్వాదంతో నేను ఆ చీరలు నేను ఎంత ఖరీదైనవి కాదు, అమ్మ దగ్గర పెట్టినవి లక్షల ఖరీదు కిందే లెక్క అనుకుని నేను పెట్టి 100 రూపాయలు 200 రూపాయల చీర అయినా సరే ప్రేమగా అమ్మ ఆశీర్వాదంగా కట్టుకుంటారని భావిస్తూ గివ్ అవేలో మాత్రం ఒక ఆరుగురిని సెలెక్ట్ చేసుకుని మణిద్వీప వర్ణన బుక్స్ ప్లస్ అమ్మవారి దగ్గర పెట్టిన పాదాల దగ్గర పెట్టిన చీరలు కూడా ఇవ్వాలని డిసైడ్ అవ్వడం జరిగిందండి మేము. కాబట్టి ఈ వీడియో రిలీజ్ అయినప్పుడు అంటే ఈ వారాహి నవరాత్రుల్లోనే మీరు లైక్ చేసి నెంబర్ వేసేస్తే మీ లైక్ నెంబరు మేము లాస్ట్ టైం లాగే తీస్తామండి డ్రా. మీ ఎవరి నెంబర్స్ వచ్చినాయి అన్నీ కొంచెం చెక్ చేసుకోండి. లాస్ట్ టైం మేము కష్టపడ్డాం కానీ ఆరుగురు తీసుకోలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా మీరు చెక్ చేసుకుని మీ నెంబర్ వచ్చిందో లేదో చూసుకుని అమ్మవారి ప్రసాదం అమ్మ ఎవరిని అనుగ్రహిస్తే వారికి అందరికీ అందాలి, అందుతుంది అని భావిస్తూ ఇంకొక 2-3 విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. చందల్ శాస్త్రి గారి కాలంలో కాదండి, అమ్మ నీ కాలంలో చూసిన అదృష్టవంతుణ్ణి చక్కగా కోలుకుని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ పనికి వచ్చేస్తానని మన ఇంటికి వచ్చిన మా సూర్యారావు గారిని మీకు మళ్ళీ ఒకసారి చూపించాలి. ఆయన ఈరోజు ఎలా ఆరోగ్యంగా తిరుగుతున్నారో, పనికి వచ్చేస్తానంటే మేము పనిలోకి వద్దు, రెస్ట్ తీసుకోండి అని చెప్పి పంపించేయటం జరిగింది. అయినప్పటికీ వారి మాటల్లో ఆయన ఎంత గౌరవంగానో మన ఇంటికి వచ్చి నేను ఇంకా ఎక్కువ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అమ్మా నువ్వు కనిపిస్తావా అని అడుగుతాం కదా, నాకు కనిపించలేదు కానీ మన ఇంట్లో పనిచేసే అతనికి కనిపించి అమ్మ నేను ఎప్పుడూ ఉన్నాను, అన్ని కాలాల్లో ఉన్నాను అని నిరూపించినందుకు ఆ అదృష్టం నా ఎరా నా టైంలో అమ్మవారు నాకు ఇచ్చినందుకు ఆనందాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఎవరో అమ్మని చూడడం ఎప్పుడో చూసారని చెప్పుకుని ఆనందపడి కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకోవడం కాదండి, ఈ కాలంలో చూసాడు. నిజంగా సూర్యారావు అండి ఆక్సిజన్ మీద ఉండి నేను వెళ్ళేసరికి మాస్క్ తీసేసుకుని ఏడ్చుకుంటూ, అమ్మ నేను అమ్మని చూసాను, అమ్మ నేను అమ్మని చూసాను, అమ్మ మీలాగే ఉన్నారమ్మా, గేట్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళిపోయారని పీకేసుకుని ఆక్సిజన్ తీసేసుకుని ఏడ్చుకుంటూ చెప్తా ఉంటే చుట్టూ ఉన్న ఏడుస్తున్నారు, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. వాళ్ళ వైఫ్కి ఇంకెవరో ఉన్నారు. ఏం సూర్యారావు కలొచ్చిందా, కంగారు పడకండి కలొచ్చిందా అని అడుగుతున్నాను. నేనైతే నమ్మలేకపోయానండి. కాదమ్మా కల కాదు, నా కళ్ళతో చూశానమ్మా అని. ఒక్క క్షణం అతనికి కూడా మరుపులా వచ్చి సరిగ్గా చెప్పలేకపోయాడు. కానండి మొత్తం జరిగిన స్టోరీ అంతా మాత్రం ఇప్పటికీ కూడా అసలు అర్థం కానంత ఆనందం అన్నమాట. ఏమో అమ్మ ఎందుకు కనిపించి నాకు ఏ విధమైన చెడ్డ పేరు రాకుండా అమ్మ అతన్ని కాపాడడం కోసం తన రూపం అలా. అయినా సూర్యారావు చాలా మంచోడండి. ఎంతసేపు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడా, అమ్మ మీరు జాగ్రత్తగా ఉండాలమ్మా, అమ్మ డబ్బులు జాగ్రత్త అమ్మా, ఈ పాటికి మీరు ఇది చేయాలమ్మా అది చేయాలమ్మా, వీళ్ళు ఇలా అమ్మా వాళ్ళు అలా అమ్మా, మీకు అందరినీ నమ్ముతారమ్మా మీరు, ఇలా జాగ్రత్తలు చెప్తా ఉంటాడు. మరి ఆ అమాయకమైన మనసుకి అమ్మ, అందుకే చెప్తాను కదా, ఈర్ష అసూయ ఏమి ఉండకుండా ప్రేమ కల్మషం లేని నిష్కల్మషమైన మనస్సున్న వాళ్ళకి అమ్మ కనిపిస్తారు అనడానికి మన ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ మీతో షేర్ చేసుకుంటూ, వీలైతే ఆ వీడియో మళ్ళీ తీశారు, మా రెడ్డి గారికి చెప్తా ఉంటే ఆయన వీడియో తీసేశారు, అది కూడా మీకు షేర్ చేస్తానని చెప్పి తెలియచేస్తున్నానండి.
కిందకి జారిపోయాను, పడిపోయాను. పడిపోయిన కానీ లేకపోతున్నాను. బెడ్ కూర్చొని కదా కుర్చీ పెట్టుకుని లేద్దాం అనుకుంటున్నాను, అదేమో లేకపోతున్నాను. కుర్చీ నాకు కూడా వచ్చి అందుకని నేను లేకపోతున్నాను. అప్పుడు ఇక్కడ దాకా ఈ కిరణ్ దేకొచ్చేసాను, అమ్మగారు దేకొచ్చేసి అప్పుడు గడెట్టుకుని బాగా కొట్టాను. కొట్టేటాడికి కొట్టేసి చాలాసేపు కొట్టానండి. కొట్టేటికి అమ్మగారు వెళ్ళి గేట్లో ఉన్నారు. అమ్మగారు వెళ్ళి గేట్లో ఉన్నారు. గేట్లో ఉన్నాడు. ఇదేంటి నన్ను కొట్టేసి అమ్మగారు ఎలా వెళ్ళిపోయారు, ఎలా వెళ్ళారు, నేను ఎలా వెళ్ళిపోయారు, నేను చూడలేదు అని అనుకుని మరలా తిరగబడి చూసి అమ్మగారు సార్గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చేటికి ఎసగారు ఏంటి అన్నారండి.
ఈ లోపు లేచిపోయాడండి.
లేచిపోయారండి పైకి.
అమ్మ వెళ్ళింది అక్కడికి, వేసిన తలుపు వేసినట్టే ఉంది, ఇదేంటి అని అన్నాడంట. అనుకుని అమ్మ నన్ను పట్టించుకోకుండా గేటు దగ్గరికి వెళ్ళిపోతున్నారేంటి అని అంటే వెంటనే వాడు గేటు దగ్గర చూసి లోపు వీడి కాలు చెయ్యి అన్నీ వచ్చేసి లేచి నుంచున్నాడు.
వెళ్ళిపోయారు.
మేము వచ్చామండి.
లేచి
నేను బయటకు వచ్చేసరికి నన్ను ఇలా పెద్ద డాక్టర్ గారితో చెప్తున్నవాడు 3 నిమిషాల గ్యాప్లో వచ్చాను. ఆ చెప్తున్నవాడు కాస్త నన్ను పెద్ద పెద్ద కళ్ళేసి ఇలా చూస్తున్నాడు. ఏంటి ఇలా చూస్తున్నాడు అనుకున్నాను. ఇంతకీ తన కళ్ళ ముందు అమ్మవారు నా రూపంలో అక్కడ వరకు వెళ్ళిపోయారు. అమ్మ బయటకు ఎప్పుడైతే వచ్చిందో ఇతని కాలు చెయ్యి బయటకు వచ్చింది, మామూలుగా అయిపోయి లేచి నుంచున్నాడు.
మామూలుగా లేచిపోయానండి చెప్తున్నాను.
మాకేమో లేచి నుంచుని చెప్తున్నాడు. నేను ఈ విషయాలన్నీ నాకు అర్థం కాలేదు. తిరిగి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాక అటాక్ అయిపోయి పారాలసిస్ మెడిసిన్స్ పెట్టి అన్ని పెట్టి స్కాన్లు చేయించి అన్ని చేయించి ఆక్సిజన్లు పెట్టి అన్ని పెట్టేసరికి డాక్టర్ గారు అన్ని దగ్గరుండి చూసుకుని తన కాలు చెయ్యి అంతా వచ్చింది అని అనుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి నోరు రావట్లేదురా అన్నారు. అమ్మ దగ్గర నుంచి అదేంటమ్మా మన ఇంట్లో పనిచేసేవాడు నోరు లేకపోతే ఎలాగ అన్నం తినలేకపోతున్నాడంట అంటే అనేసి నేను వెళ్ళానండి హాస్పిటల్కి.
చేయలేకట్లేదండి, కాలు లేకట్లేదు.
నేను వెళ్ళేసరికి అన్నం తినేసి చక్కగా ఆక్సిజన్ మీద భజన ఉన్నాడు. ఏం సూర్యారు అంటే ఏడ్చుకుంటా అండి, అమ్మా నాకు అమ్మ కనిపించింది, అది మీరు కాదమ్మా అమ్మవారేనమ్మా, మీ రూపంలో కనిపించిందమ్మా నేర్చుకుంటే ఆక్సిజన్ పీకేసుకుని చెప్తున్నాడు.
ఆ!
అప్పుడు అర్థమైంది, అగో ఇలా నడుస్తున్నాడు అంటే మరి ఈరోజు మన sirihasini
అయ్యో
గ్రేట్.
మహత్యమేనండి. ఈరోజు అమ్మ ప్రత్యక్షంగా తిరుగుతున్నారని చూపిస్తారండి.
అవునండి.
అమ్మ దండం పెట్టుకోండి, ప్రాణం మీకు రెండోసారి ఇచ్చింది అమ్మ అంతే.
అమ్మ ఇచ్చారండి.
చూడండి ఆ బంగారు తల్లి ఎప్పుడో ఎవరి దగ్గర కనిపించడం కాదండి, మన ఇంట్లో తిరుగుతుందండి అమ్మ తల్లి. అమ్మ గురించి నా మాటల్లో వినాలి అని అనుకున్న వాళ్ళకి అమ్మ గురించి మరిన్ని విషయాలు చెప్పాలని అనుకుంటూనే నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చెప్తాను కదా, అవే షేర్ చేసుకుంటున్నాను. అదే సందర్భంగా అండి చీరల గురించి కూడా ఒక 2-3 మాటలు చెప్పాలనుకున్నానండి. చీరలు అయితే కొంతమంది కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. <laughs> ఎందుకంటే కావాలి ఖచ్చితంగా తీసుకుంటాను అంటే మెసేజ్ చేయండి. మళ్ళీ అడిగేసిన తర్వాత ఫోటోలన్నీ పెట్టించిన తర్వాత నేను చాలా ఎంతో ఇష్టంగా ఫోటోలు తీసి అన్నీ పెట్టిన తర్వాత సమాధానం చెప్పకుండా జంప్ అయిపోతున్నారు. అంత టైం నాకు వేస్ట్ కదా. అమ్మవారి ఆశీర్వాదం కింద తీసుకోవాలి అని వచ్చాము అన్నప్పుడు ఆ మాట కట్టుబడి తీసుకునే ఉద్దేశం ఉంటేనే నాకు మెసేజెస్ చేయండి. నాకు కొంచెం అలాంటి ఇబ్బందులు అవి రానివ్వకండి. ఇంకా చాలామంది ఇంటికి వస్తామంటున్నారు కదా, మీరందరూ ఇంటికి వస్తే నేను అమ్మని చూసుకుని అమ్మని టైం తగ్గిపోతుంది కదా నాకు. ఇప్పటికే నేను ఆ చీరలని టైం తగ్గించుకున్నాను కదా. సో మ్యాక్సిమం నేను నన్ను చూడ్డానికి అయితే అస్సలు రావద్దు, నన్ను చూడ్డానికి వస్తానంటున్నాను, నన్ను చూడ్డానికి అయితే అస్సలు రావద్దు, నేను ఇలాగే ఉంటాను, మేకప్ లేకుండా ఉంటాను. ఇంకొకటి, అమ్మ దగ్గరికి, అమ్మ భక్తుల దగ్గరికి, నాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని ఎస్పెషల్లీ నా విషయం చెప్తాను. నా దగ్గరికి వచ్చారనుకో, మీకు నేను ఎన్నో ఊహించుకుంటారు, ఏదోలాగా ఏవో అనుకుని ఉంటారు. నేను అక్కడికి లైఫ్లో నేను ఇలా ఉంటానని పర్సనల్ లైఫ్స్ కూడా చూపించేస్తున్నాను. నేను అమ్మ భక్తురాలనే కానీ నేను సన్యాసాశ్రమంలో ఉన్నట్టు ఉండను, మానసికంగా మాత్రమే నేను ఉంటాను. కొన్ని బాధ్యతల వరకు నేను ప్రస్తుతానికి ఇంకా నేను ఎవరిని వదలడానికి లేకుండా వాళ్ళని ఇప్పుడు నా కూతురు ఉంది, అమ్మాయిని వదలడానికి లేదు కదా వాళ్ళని, అందుకని నేను వీటిలో సొసైటీలో ఒక మంచిగా ఉంటూనే ఉంటాను. కానీ అవి మీరు ఒక్క అమ్మ భక్తురాల కింద చూసుకుంటా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి నేను ఆ వంటింట్లోకి వెళ్ళడం ఇవన్నీ చూసినప్పుడు ఏంటో ఇబ్బందిగా అనిపించి మేము రాదమ్మని ఏదో అనుకున్నా, అప్పుడు ఇష్టం పోతుంది. దానికంటే దూరంగానే ఉండి ఒక భక్తురాల్ని లేదంటే ఒక సాధకురాల్ని చూస్తున్నాము. ఈ కాలంలో సాధకులు ఎలా ఉండాలో మీకు అర్థమవుతుంది అని నేను ప్రతి మూమెంట్ చూపిస్తున్నాను. నా ప్రతి లైఫ్లో ప్రతి యాంగిల్లో నాకు అంత అవసరం లేదు కదా. చక్కగా మీకు ఊరికనే దేవుడు చెప్పేసి ఇప్పుడు మన కొంతమంది ఉన్నారు కదా, చక్కగా ఆరెంజ్ కలర్ డ్రెస్సులు వేసుకుని ఎదురుకుండా ఒకటి కూర్చుని పైకేమో ఒకటి చేస్తా వెనకాలేమో ఇంకొకటి చేస్తా అలా ఉండడం గొప్ప, లేదంటే వీటన్నింటిలో ఉంటూ ఇవేవి మాకు పట్టవు, నేను ఒక స్టేజ్కి వెళ్ళిపోయాను, ఆ వెళ్ళిపోయి ఉండడం గొప్ప, మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నేను ఒక స్టేజ్కి వెళ్ళిపోయానని అందరి ముందు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు, భక్తిలో పరాకాష్ఠకి చేరుకోవడం గొప్ప అన్నది కూడా ఆలోచించుకోండి. సో అవన్నీ చిన్న చిన్న ఇబ్బందుల కింద వచ్చి ఇష్టం పోవచ్చు. దూరంగా ఉండి నేను చెప్పే మాటలు విని మీ సాధనలో మీరు గొప్ప వాళ్ళుగా అత్యున్నతంగా ఎదగండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి. ఇంకొకటి, ఇంకా saress కోసం రావాలి అంటే saress అసలు ఇంటి దగ్గర ఎవరికి చూపించనండి, ఎవరికి చూపించను నేను saress. నేను ఇంకా ప్రస్తుతానికి అయితే ఏ షాపు ఓపెన్ చేయలేదు. జస్ట్ ఏ వీడియోకి ఆ వీడియో తీసుకొచ్చిన saress ఒకటి వీడియోలో పెట్టేస్తున్నాము, అయిపోయినాయి అయిపోతున్నాయి, లేదంటే పట్టుకెళ్ళి ఇచ్చేస్తాం కాబట్టి saress అవి ఇంట్లో ఉండవు కాబట్టి saress కూడా ఇంటి దగ్గర చూపించను. <laughs> రెండు ఇష్యూ నేను చెప్పాలనుకున్నా మీకు చెప్పడం కోసమే అనుకోండి. అమ్మ గురించి చెప్పాలంటే నేను నాన్ స్టాప్గా ఫుల్ స్టెప్లు కమ్మలు లేకుండా రోజుకు ఒక ఎక్స్పీరియన్స్ అమ్మతో చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. అవన్నీ సమయం వచ్చినప్పుడు అమ్మవారే చెప్పిస్తారు కాబట్టి ఈ రెండు విషయాలు అర్థం చేసుకుంటారని భావిస్తున్నానండి. ఇంకొకటి, నా మీద ప్రేమతో చాలా మంది నాకు మెసేజెస్ చేస్తున్నారండి. చాలా మంది కాదు, నలుగురు అంతే. అమ్మ మీరు చీరల దానిలో పడిపోయి అమ్మకు దూరం అయిపోతారేమో అని ఎంతో ప్రేమగా చెప్తున్నారు. అందుకని అమ్మ భక్తుల కోసం ఒక 4 విషయాలు చెప్పాలనుకుంటున్నా. నిజంగా సాధకులమండి, వీటన్నింటిలో ఉంటాం, ఎన్ని పనులైనా చేయగలం. ఆ పనుల మధ్యలో మనకి డిస్ట్రాక్షన్స్ ఉండవండి అమ్మ నుంచి. ఇప్పుడు నేను కూర్చున్నాను, గ్యాప్ వచ్చిందనుకో అమ్మా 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 అని మనసులో అనుకుంటాను, అదే సాధన. ప్రత్యేకంగా మీరు ఒక చోట కూర్చుని మడకట్టుకుని కూర్చుని చేసుకునేదే కాదు సాధన అంటే. ఏ పనిలో ఉన్నా ఎక్కడున్నా అమ్మనామాన్ని పదే పదే జపించడాన్ని సాధన కింద తీసుకోవాల్సి వస్తుంది. సో నేను చీరల మధ్యలో ఉన్నాను, ఎవరు అడిగారు, అమ్మ మీరు ఓ పక్కన అమ్మని చూసుకుంటారు, ఓ పక్కన హాస్పిటల్, ఇన్నింట్లో మీరు ఎలా చేయగలుగుతున్నారు, ఎలా ఓ పక్క యూట్యూబ్ వీడియోలు ఇన్ని ఎలా చేస్తున్నారన్నారు. మీకు ఈరోజు నేను ఒకటి షేర్ చేస్తాను. ఒక వీడియో చేస్తున్నాను, saress అమ్మడానికి చేస్తున్నాను. మధ్యలో అక్క కాల్ చేశారు, సంగీతం పాట అమ్మది ఒక పాట నేర్చుకోవాలని అనుకుంటున్నా. ఒక నిమిషం వీడియో ఆపుకున్నాను, పాట నేర్చేసుకున్నాను, అయిపోయింది. ఆ పాట 2 సార్లు మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు అమ్మగారికి వినిపించేస్తే ఆవిడే కరెక్షన్స్ చేసేస్తారు, మళ్ళీ మీకు పాట వినిపించేస్తాను. మీరు కూడా ఎవరైనా నేర్చుకుని మీ ఇంట్లో ప్రతిష్ఠించుకున్న అమ్మ ముందో మీ దగ్గర ఉన్న శక్తి ముందో మీరు పాడుకున్నారనుకో అమ్మ ఆనందం. అసలు ఆ పాట వింటే ఆ వైబ్రేషన్సే వేరండి, అమ్మ కదిలిపోతున్నారేమో అనిపిస్తుంది, అంత ప్రేమ అమ్మకి వచ్చేస్తుంది ఆ పాట. సార్ నేను వీలైతే అక్కతో పాడతాను, లేదంటే నేను ఒకదాన్ని పాడతాను, లేదంటే ఆ వీడియో క్లిప్ మీకు యాడ్ చేసేస్తాను.
శరణు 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 వరముల దొరసాని,
శరణ కమలముల నమ్మితి అమ్మా భవానీ.
శరణ కమలముల నమ్మితి అమ్మా భవానీ.
శరణు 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 వరముల దొరసాని.
శరణు
సో అక్కడికి రెండు పనులు అయిపోతున్నాయి. ఒక పని చేసేస్తున్నాను, ఇంకో పక్క హాస్పిటల్ నుంచి ఫోన్స్ వచ్చినాయి అనుకో మాట్లాడేస్తూ ఉంటాను. మెయిన్ జాబ్ చేస్తున్నాను అన్న ఇది ఉన్నా కూడా అది ఓన్ అవ్వటం వల్ల నాకు కొన్ని చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. వర్క్, మా పిల్లలు, స్టాఫ్ ఏదైనా అవసరం వచ్చినా నేను 24 అవర్స్ ఆన్సర్ చేస్తాను కాబట్టి అది నాకు కొంత అమ్మిచ్చిన అదృష్టం. బయట గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ జాబ్ ఏదైనా అయితే ప్రాబ్లం ఉండను, సొంతం కాబట్టి అది కొంత. సో మనం ఉదయాన్నే లేస్తే పూజ అయితే తొందరగా అయిపోతుంది కాబట్టి అవన్నీ మేనేజ్ చేసుకోవడం ఈజీ. ఇకపోతే అమ్మ భక్తిలో ఉన్న సాధకులకండి ఏ పనిలో ఉన్నా అమ్మని గుండెల్లో నింపేసుకుంటారు కాబట్టి వాళ్ళు సాధనలో ఎప్పటికీ పడిపోరు. ఎందుకు పడిపోతారు? ప్రతి నిమిషం అమ్మ నామస్మరణలో నిండిపోయిన హృదయంలో ఏ పని చేస్తున్నా కూడా అమ్మనే నింపేసుకున్న తర్వాత వాళ్ళు కిందకి ఎక్కడికి వస్తారు? ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత చుట్టుపక్కల కొత్త కొత్త వాళ్ళకి, తెలియని వాళ్ళకి అమ్మ తత్వం అర్థం చెప్పాలి అన్న ఉద్దేశంతో ముందుకొస్తున్నప్పుడు అమ్మ తోడుతో మాత్రమే ఇటువంటి పనులన్నీ చేస్తా మీలాంటి వాళ్ళకి అందరికీ తెలియచేస్తా ఉంటారు తప్పితే వాళ్ళు పడిపోరు. ఎప్పటికీ సాధకుల్ని కింద పడనివ్వదు అమ్మ. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ఎంతో తపస్సులాగా జీవిత కాలాల పాటు, లేదంటే ఊహ తెలిసిన దగ్గర నుంచి ప్రయత్నించి సాధించి సాధనని కూడా తెలియకుండా చేసిన వారు కింద పడ్డం అనేది జరగదు. తెలియాల్సిన వాళ్ళు, వినేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకని తెలియచేస్తున్నాను. ఒక్కసారి ఆ పక్కన దాటి మళ్ళీ అమ్మ ముందుకు వచ్చి కూర్చున్న వెంటనే వాళ్ళు ఏ స్టేజ్ దగ్గర ఉన్నారో అక్కడికి చేరిపోతారు. అది అమ్మ తత్వం, అది వాళ్ళకి ఇచ్చిన అదృష్టం. ఎప్పటికైనా సరే ఇది ఇంకొంతమందికి దారి చూపించే ఛానల్ కింద మారుతుందన్న ఉద్దేశంతో మాత్రమే నేను మీ ముందుకు ఇలా వచ్చి కొన్ని కొన్ని విషయాలు తెలియచేస్తున్నానండి. ఫైనల్గా అండి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, మేము giveaway అనౌన్స్ చేసిన దానికి సంబంధించి మీ లైక్ నెంబరు ఖచ్చితంగా కమెంట్స్లోనే పెట్టండి. వాట్సాప్ నెంబర్కి ఉంది కదా అని పెట్టినా మేము అవి వ్యాలిడ్ కాదని చెప్పేసి తెలియచేస్తున్నానండి. 2 చీరల కోసం ఇంటికి రావద్దండి ఎవరు, చీరల కోసం అయితే ఇంటికి ఎవరు రావద్దు. నెక్స్ట్ ఒకసారి ఇచ్చేసిన చీరలు మాత్రం మళ్ళీ ఇంటికి పట్టుకొచ్చి ఇస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అది మాత్రం ఈ లోకల్ వాళ్ళు కూడా రావద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నానండి. 3 సాధనలో ఎక్కడికి పడిపోనండి. నాకు మీరు చూపిస్తున్న ప్రేమకి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మీరు కూడా సాధన దిశగా అడుగులు వేసినట్లయితే ఇది అందరికీ అసలు మంచి కర్తవ్యం మర్చిపోతున్నారండి. కేవలం పుట్టాము, తినేసి పడుకుని, ఉద్యోగం చేసుకుని, డబ్బులు సంపాదించుకుని, పిల్లల్ని చూసుకుని పోషించుకుని వాళ్ళకి ఏం చేద్దామని చూస్తున్నాం. కానీ అసలు మనం ఎందుకు పుట్టాము, ఈ ఆత్మ తత్వం ఏంటి, ఎందుకు మనం బ్రతుకుతున్నాము అన్న చిన్న మినిమం ఆలోచన లేకుండా అయిపోయి ఎవరో పూజలు చేసుకునే వాళ్ళు అంటే అది వాళ్ళకే సొంతం అనుకుంటున్నారు. కాదు, ఇవి పూజలు అంటే ఓ మీరు ఇన్ని పూజలు ఇన్ని పూలు పట్టుకొచ్చేసారా, లేకపోతే ఇన్ని అలంకారాలు చేశారా అన్నది చూడదండి అమ్మ. మీలో ఉన్న అమ్మని మేల్కొల్పుకున్నట్లయితే మన సాధన ఎటు దెబ్బతినకుండా ఉంటుంది. కాబట్టి అది నాకు ప్లస్ మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నానండి. ప్రతి పుట్టిన ప్రతి జీవి ప్రతి ఆత్మ కర్తవ్యం గమ్యం ఎత్తుక్కోవడం. గమ్యం అంటే భగవతత్వాన్ని తెలుసుకోవటం. అది ఒక చిన్న మెసేజ్ కింద ఇస్తూ ఈ వీడియో ద్వారా
ఈ giveaway అవార్డ్స్ కోసం అండి మీ లైక్ నెంబర్తో పాటుగా ఈ మీరాదమ్మ ఛానల్ మీద మీకున్న ఒపీనియన్స్ని నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా మీ అందమైన మాటల్లో మాకు తెలియచేసినట్లయితే మేము సంతోషిస్తామని మాత్రం తెలియచేస్తున్నానండి.
giveaway మాత్రం ఖచ్చితంగా ఆ saress అన్ని శ్రావణ మాసంలో అమ్మవారి భక్తులకు అందేలాగా, లేదంటే నన్ను అభిమానిస్తూ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరికి అమ్మ చూస్ చేసుకుని ఇస్తారో వాళ్ళందరికీ అందేలాగా ప్లాన్ చేస్తున్నాను. కాబట్టి 1 మంత్ పాటు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ కమెంట్ చెప్పినట్లయితే మీరు కొంచెం రాధమ్మని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందని తెలియజేసుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share Mee Radhamma Vlogs.
Like and subscribe to Meeradhamma Vlogs.